రఫా నగరంపై మారణ హోమం సృష్టించేందుకు సిద్ధమవుతున్న israel తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కాల్పుల విరమణపై hamas israel ముందు ఓ ప్రతిపాదన ఉంచింది. దీనిపై ఇంకా ఎలాంటి నిర్ణయం ప్రకటించని israel ఇప్పుడు మరో ప్రతిపాదన తీసుకొచ్చినట్లు hamas ప్రకటించింది. ప్రస్తుతం దీన్ని పరిశీలిస్తున్నామని తెలిపింది. ఈ రెండు ప్రతిపాదనలకు ఇరుపక్షాలు ఆమోదం తెలిపితే త్వరలోనే hamas israel మధ్య యుద్ధం ముగిసే సూచనలు కనిపిస్తున్నాయి.
దాదాపు ఏడు నెలలుగా జరుగుతున్న israel hamas యుద్ధానికి బ్రేక్ పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇజ్రాయెల్పై hamas ఉగ్రవాదులు దాడి చేయడంతో ఇరు పక్షాల మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధంలో ఇప్పటి వరకు ముప్పై నాలుగు వేల మందికి పైగా పాలస్తీనియులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ప్రపంచ దేశాలు సైతం యుద్ధాన్ని ముగించాలని కోరుతున్నాయి. ఈ నేపథ్యంలోనే hamas ఓ కీలక ప్రతిపాదనను తెరపైకి తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఏడు కంటే ముందున్న సరిహద్దులతో స్వతంత్ర పాలస్తీనా ఏర్పాటుకు అంగీకరిస్తే తాము ఐదేళ్ల పాటు ఇజ్రాయెల్తో సంధికి సిద్ధమని ప్రకటించింది. ప్రస్తుతం గాజాలో మారణ హోమం సృష్టిస్తున్న israel ఇప్పుడు రఫా నగరంపైన దాడులకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో కాల్పుల విరమణ చర్చలు ఊపందుకుంటున్నాయి. ఇప్పటికే hamas ఓ ప్రతిపాదనను చేయగా తాజాగా israel మరో ప్రతిపాదన చేసినట్టు hamas తెలిపింది. అయితే దీన్ని తాము పరిశీలిస్తున్నామని, త్వరలోనే దీనిపై స్పందిస్తామని తెలిపింది. అయితే israel చేసిన ప్రతిపాదనలు ఏంటనే దానిపై hamas సీనియర్ నేత ఖలీల్ అల్ హయ్యా వెల్లడించలేదు. ఇజ్రాయెల్పై దాడి చేసిన hamas దాదాపు రెండు వందల మందికి పైగా israel పౌరులను బందీలుగా తీసుకెళ్లింది. వారిలో కొంతమందిని ఇప్పటికే విడుదల చేసిన hamas మరికొంతమందిని చంపేసింది. అయితే ఇంకా ఎంతమంది బందీలుగా ఉన్నారనే దానిపై స్పష్టత లేదు. దీంతో అప్పటి నుంచి hamas దగ్గర బందీలుగా ఉన్న వారిని విడుదల చేయాలంటూ israel డిమాండ్ చేస్తోంది. ఓవైపు బందీలను విడుదల చేయాలని కోరుతూనే గాజాపై బాంబుల వర్షం కురిపిస్తోంది. దీంతో ఇరు పక్షాల మధ్య శాంతి చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నెల పదమూడున ఈజిప్టులో జరిగిన చర్చల్లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ చర్చల్లో hamas నలభై మంది israel బందీలను విడుదల చేసేందుకు అంగీకరించగా israel వంద మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేసేందుకు అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తోంది. ఈ ప్రతిపాదనతో hamas దగ్గరున్న బందీల సంఖ్య ముప్పై మూడుకు తగ్గుతుందని తెలుస్తోంది. hamas israel మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి కాల్పుల విరమణ కోసం ఈజిప్టు కీలకంగా వ్యవహరిస్తోంది. ఈ నేపథ్యంలో ఇరు పక్షాల మధ్య ఈజిప్టు వేదికగా కాల్పుల విరమణపై చర్చలు జరిగాయి. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
గాజాపై israel చేస్తున్న దాడులతో చాలా మంది పాలస్తీనియులు దక్షిణ గాజాలోని రఫా నగరంలో తలదాచుకుంటున్నారు. తమ సొంత ప్రాంతాలను వదిలేసి రఫా నగరం వెళ్లిపోయారు. అయితే hamas అంతం చేయాలని భావిస్తున్న israel రఫాపై దాడులు చేసేందుకు సిద్ధమవుతోంది. అందుకోసం రఫా నగరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో సైనిక స్థావరాలను ఏర్పాటు చేస్తోంది. దాదాపు నలభై ఐదు వేల సైనిక టెంట్లను ఏర్పాటు చేసింది. ఒక్కో టెంట్లో దాదాపు పన్నెండు మంది సైనికులు ఉండేలా చర్యలు తీసుకుంటోంది. దీంతో రఫాలో నివసిస్తున్న ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఏ క్షణమైనా israel రఫా నగరంపై విరుచుకుపడే అవకాశం ఉంది. ఇప్పటికే రఫా నగరంపై israel వైమానిక దాడి చేయడంతో చిన్నారులు సహా పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఒకవేళ israel సైన్యం రఫా నగరంలోకి చొరబడితే మాత్రం అక్కడ మరో మారణ హోమం జరిగే ప్రమాదం ఉందని ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్నాయి. అయితే hamas israel ముందు ప్రతిపాదన పెట్టింది. స్వతంత్ర పాలస్తీనా స్థాపనకు అంగీకరిస్తే ఆయుధాలు విడిచిపెడతామని hamas తెలిపింది. అందుకే israel అంగీకరిస్తే మాత్రం ఐదేళ్లు అంతకంటే ఎక్కువ కాలం సంధికి సిద్ధంగా ఉన్నట్టు hamas ప్రతినిధి తెలిపారు. అదేవిధంగా ఆయుధాలు వీడి గాజా, వెస్ట్ బ్యాంక్లో ఏకీకృత ప్రభుత్వ ఏర్పాటుకు పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్లో చేరాలనుకుంటున్నట్లు తెలిపారు. అయితే hamas చేసిన ప్రతిపాదనపై israel ఇప్పటిదాకా స్పందించలేదు. కానీ israel మాత్రం hamas ముందు మరో ప్రతిపాదనను తీసుకొచ్చింది. అయితే వీరిద్దరి మధ్య చర్చలు జరుగుతున్న నేపథ్యంలో israel దాడులు నిలువరిస్తుందా లేదా అనేది చర్చనీయాంశమైంది. మరోవైపు పాలస్తీనా అనుకూల నిరసనలతో ప్రస్తుతం అగ్రరాజ్యంలోని యూనివర్సిటీలన్నీ అట్టుడుకుతున్నాయి. గాజాలో israel చేస్తున్న దారుణాలపై అమెరికాలోని యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. ఇజ్రాయెల్కు అమెరికా సహకారం అందిస్తున్న నేపథ్యంలో జో బైడెన్కు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. గత వారం రోజులుగా విద్యార్థులు ఆందోళన ఉధృతం చేస్తున్నారు. తరగతి గదులను బహిష్కరించి పాలస్తీనాలకు అనుకూలంగా నిరసనలు చేపడుతున్నారు. దీంతో యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న విద్యార్థులపై అమెరికా ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఆందోళనలో పాల్గొంటున్న విద్యార్థులను పోలీసులు అరెస్టు చేస్తున్నారు. కొలంబియా యూనివర్సిటీలో మొదలైన ఆందోళనలు అన్ని యూనివర్సిటీలకు వ్యాపించాయి. కొలంబియా యూనివర్సిటీలో నిరసన చేపట్టిన వంద మంది విద్యార్థులు అరెస్టు కావడంతో దేశవ్యాప్తంగా ఆ నిరసనలు తీవ్రతరమయ్యాయి. ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల యాభై మంది విద్యార్థులను అమెరికా పోలీసులు అరెస్టు చేశారు. ఇక ఫ్రాన్స్లోని యూనివర్సిటీ పరిపాలనా కార్యాలయంను ఆక్రమించిన Paris Institute of Political Studies విద్యార్థులు శాంతించారు. అధికారులతో చర్చల అనంతరం కార్యాలయాలను ఖాళీ చేశారు.